ఓం మహాగణపతే నమః. ఆగస్ట్ పది నుంచి ఆగస్టు పదహారు వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు మనము ఆగస్టు పది నుంచి ఆగస్టు పదహారు వరకు కనుక చూసినట్టయితే ఈ వృశ్చిక రాశి వారికి రెండవ భాగంలో, అంటే ఈ వారంలో రెండవ భాగంలో చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారము ఈ రెండు రోజులు కాస్త గొడవలకు, మిస్అండర్స్టాండింగ్స్కి దూరంగా ఉండండి. చిన్న చిన్న సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో కూడా భార్యాభర్తల మధ్య వాగ్వివాదాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు రోజులు ఈ వాగ్వివాదాలను ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని మనం చెప్పవచ్చు. అదేవిధంగా ప్రాపర్టీస్ విషయంలో కూడా డీల్ చేస్తున్నట్టయితే ఆ ప్రాపర్టీస్ విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకండి. మానసికంగా కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు మనకు వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజుల్లో పొందగలుగుతారు. ఇతరులపైన నమ్మకం కోల్పోయేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక మంగళవారము, బుధవారము ఈ రెండు రోజులు కనుక మనం చూసినట్టయితే ఈ రెండు రోజుల్లో ముఖ్యంగా మీలో మీకు పనిలో శ్రద్ధ తగ్గిపోవడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు రోజుల్లో ముఖ్యంగా వృశ్చిక రాశి వారు మీ యొక్క పనిలో ఫోకస్ పెట్టండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. హార్డ్ వర్క్ చేసే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఎవరైనా ప్రయత్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేసేటటువంటి పనులు ఇక నా వల్ల కాదు అని గివప్ చేసే ప్రయత్నాలు మీరు చేస్తారు. అయితే ఇది టెంపరీ ఫేస్ కాబట్టి మీరు కాస్త ఫోకస్ పెట్టండి, ఇంకాస్త హార్డ్ వర్క్ చేయండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ రెండు రోజుల్లో మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా వృధా ఖర్చు ఉంటుంది. షేర్ మార్కెట్లో కాస్త దూరంగా ఉండండి. లాసులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు రోజుల్లో కాస్త ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక గురువారము, శుక్రవారము, శనివారం ఈ మూడు రోజులు కనుక చూసినట్టయితే వృశ్చిక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు మళ్ళీ గోచరిస్తున్నాయి. ముఖ్యంగా పనిచేసే చోట పరిస్థితులు మారుతాయి. అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. ముఖ్యంగా శత్రునాశనం అనేది ఉంటుంది. లీగల్ కోర్టు వ్యవహారాల్లో మీదే అనుకూలత ఉంటుంది. ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. తద్వారా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా లాభాలు కనిపిస్తున్నాయి. షేర్ మార్కెట్లో కూడా అనుకూలత అనేది ఈ మూడు రోజుల్లో కనిపిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే ఈ వృశ్చిక రాశి వారికి గురువారము, శుక్రవారము, శనివారం ఈ మూడు రోజులు చాలా చక్కటి ఫలితాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. మిగతా ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి వీరు ముఖ్యంగా మహాశివుణ్ణి ఆరాధించండి. ప్రతి సోమవారము మహాశివుణ్ణి కనుక ఆరాధించినట్టయితే ప్రతికూలత అనేది తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. అయితే ద్వాదశ రాశుల వారు ముఖ్యంగా మనకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఈ వారంలో కానీ ఈ మాసంలో కానీ చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక ఒకసారి మనం చూసినట్టయితే ముఖ్యంగా శివారాధన అనేది చేయండి. అంటే ఈ శ్రావణ మాసంలో కనుక శివుణ్ణి ప్రతి సోమవారం కనుక మీరు ఆరాధించినట్టయితే చక్కటి ఫలితాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ముఖ్యంగా శివలింగానికి నీరు, పాలు, పెరుగు, తేనె, అదేవిధంగా నెయ్యి, చక్కెర, బిల్వ పత్రాలను సమర్పించడం వల్ల ఈ ఏదైతే మీకున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు, ఏదైతే దోషాలు ఉన్నాయో ఆ దోషాలు అన్నీ తొలగిపోయి మీరు మీకు అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. మీకు ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఆ కోరికలు కూడా నెరవేరేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఉంటాయి. అదేవిధంగా మీరు ఉపవాసము అంటే ఈ శ్రావణ మాసంలో ఉపవాసం చేయడం వల్ల కూడా ఇది చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. శరీరము అదేవిధంగా మనస్సును కూడా శుద్ధి చేస్తుంది. తద్వారా ప్రతి రాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇంకా చూసినట్టయితే మీరు గంగాజలంతో ప్రతిరోజు స్నానం చేయడం వల్ల కూడా ఈ మాసంలో మీకు చక్కటి ఫలితాలు అధికంగా కలుగుతాయి. ప్రతికూలత అనేది తొలగిపోయి అనుకూలత అనేది మీకు అధికంగా కలుగుతుంది. ఇక చూసినట్టయితే ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో దాన ధర్మాలు చేయడం వల్ల, పేదలకు దాన ధర్మాలు చేయడం వల్ల మీకు ఏదైతే గ్రహస్థితి ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి ఉంటుందో, ఏదైతే మీకు ఆ గ్రహాల మహర్దశ అంతర్దశ వల్ల కలుగుతున్నటువంటి గ్రహాల వల్ల కలుగుతున్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయి అనుకూలత అనేది మీకు పెరుగుతుంది. అదేవిధంగా మారేడు చెట్టు నాటడం వల్ల కూడా ఈ మాసంలో చక్కగా దారిద్ర్యం అనేది తొలగిపోయి ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఇవి ముఖ్యంగా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. అదేవిధంగా ముఖ్యంగా ధనం ప్రాప్తికి, అదేవిధంగా అప్పులు తొలగిపోయి ధన ప్రాప్తికి, ఐశ్వర్య ప్రాప్తికి మీరు ఈ మాసంలో ముఖ్యంగా శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే మీ యొక్క ఇంటిలో ఈశాన్య మూల శుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆ ఈశాన్యం అనే స్థలము, ఈశాన్యంలో మంచి సువాసన వచ్చేటటువంటి వచ్చే వచ్చేలాగా చూసుకోండి. ఎందువల్లంటే ఇది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది కాబట్టి లక్ష్మీ కటాక్షం అనేది మీకు తప్పకుండా ఇలా చేయడం వల్ల కలుగుతుంది. అదేవిధంగా రావి చెట్టు ప్రతి శనివారం సాయంత్రము రావి చెట్టు వద్ద ఆవ నూనెతోని కనుక లేదా నువ్వుల నూనెతో కనుక దీపం వెలిగించినట్టయితే తద్వారా కూడా ఈ శ్రావణ మాసంలో మీకు చాలా చక్కగా ఉంటుంది. అప్పుల బాధలు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. ఇక ఈ మాసంలో ముఖ్యంగా ధన ప్రాప్తి కొరకు మీరు చేయవలసింది ఏంటంటే ఒక జత వెండి పాములు కొని వాటిని పూజించి ముఖ్యంగా డబ్బులు దాచుకునే స్థలంలో ఉంచడం వల్ల కూడా మీకు సంపద అనేది ఈ ముఖ్యంగా పెరిగే అవకాశాలు అధికంగా ఉంటాయి. తద్వారా కూడా ఐశ్వర్య ప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. ఇక చూసినట్టయితే ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీరు లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కనుక పఠించినట్టయితే చాలా చక్కటి ఆ ఫలితాలు కలుగుతాయి, ఐశ్వర్యం కూడా ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా ఓం మహాలక్ష్మై చ విద్మహే విష్ణు పత్నై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనేటటువంటి లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని కనుక మీరు నూట ఎనిమిది సార్లు పఠించినట్టయితే ఈ మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అప్పుల బాధలు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇవి మీరు స్థూలంగా మనకు ఈ శ్రావణ మాసంలో కానీ లేదా ఈ ద్వాదశ రాశుల వారు ఎప్పుడైనా కూడా మీరు పాటించినట్టయితే, పరిహారాలు కనుక పాటించినట్టయితే ఐశ్వర్య ప్రాప్తి అనుకున్నటువంటి పనులు కలుగుతాయి. ఇక మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వేజన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.